ఏం జరిగినా కూడా eighty three eighty five ప్రగతి పథకాలు మీకు అండగా ఉంది. అందరికీ అన్ని కార్య
పలానా ఆధ్వర్యంలో మా జయశంకర్ అన్నకి.
And inspiring installation ceremony. It's my privilege, ladies, Leos, and distinguished invitees who have
Palamaner Lions club ఆధ్వర్యంలో నన్ను రెండవసారి రెండవసారి లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా ఎన్నుకొని నా మీద బాధ్యతలు అప్పగించిన ప్రతి ఒక్క లయన్స్ క్లబ్ కుటుంబ సభ్యులకు అందరికీ Lions club
worked diligently behind this theme for this year, learn today.
Eighty three eighty five.
Senior Lions, మా ప్రెసిడెంట్ అండ్ వారి యొక్క టీము నా మీద నమ్మకం పెట్టి నాకు సెక్రటరీగా పదవి ఇచ్చినందుకు వాళ్ళందరికీ సదా కృతజ్ఞతగా ఉంటానని చెప్పి.
Shivashankar, health and child care person, Doctor Veerabhadra.
బలమైన పునాది వేసింది మరియు మేము నిజంగా కృతజ్ఞులం. మనం కలిసి దీన్ని నేర్చుకోవడం, నాయకత్వం మరియు శాశ్వత ప్రభావం చూపి సంవత్సరంగా చేసుకుందాం. నిరంతర మద్దతు, ఆలోచనలు మరియు ఉత్సాహం కోసం నేను ఎదురు చూస్తున్నాను.
ధన్యవాదాలతో Lion Jayashankar, President, Lions Club of Palamaner. Thank you.
Lion Doctor P Ravi to give secretary's report.
ఈరోజు చాలా శుభదినం. పలమనేరు పట్టణంలో లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు చాలా ఏళ్ళుగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాం. దీనికి కారణం పలమనేరులోని ప్రజలే. పలమనేరులోని ప్రజలు ఇచ్చే డోనర్స్ ఇచ్చే ఈ సంవత్సరంలో నాలుగో ఆదివారం I camp నిర్వహించ సంవత్సరంలో వెయ్యి ఎనభై మందికి స్క్రీన్ టెస్ట్ అంటే మూడు నిర్వహించాం. దాంతో టోటల్ గా పేషెంట్స్ పదకొండు వేల మంది వచ్చారు.
వీళ్ళకి ఫుడ్తో సహా మేము సప్లై చేసి పిఎస్ మెడికల్ ద్వారా, కాలేజ్ ద్వారా వాళ్ళకి ఆపరేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా free ayurvedic medical R V S hospital Chittoor వారిచే సెకండ్ సండే చేయడం జరిగింది. టోటల్ గా ఐదు క్యాంపులు చేశాం. అదేవిధంగా టీచర్ డే ఎవ్రీ ఇయర్ జరిపే టీచర్స్ డే.
శివాను శివ కదా, శివాయి ఆ శివ గారిని కొత్త సభ్యునిగాను స్పాన్సర్ చేసినందుకు
గడ్డం శివ గారిని కొత్త సభ్యునిగా స్పాన్సర్ చేసినందుకు అతడు
అతడు సరైన రీతిలో
సరైన రీతిలో
ఉపదేశించబడ్డారో
ఉపదేశించబడ్డాడు లేదో చూడడానికి
లేదో చూడడానికి నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
క్లబ్ మరియు
క్లబ్ మరియు
లయనిజం యొక్క
లయనిజం యొక్క
కార్యకలాపాలు
కార్యకలాపాలు మరియు విధులు నేను
మరియు విధులు నేను ఫంక్షన్లకు లయన్స్ కార్యక్రమాలకు
ఫంక్షనల్ లయన్స్ కార్యక్రమాలను
ఇతన్ని ఇతన్ని ఆహ్వానించి ఈయనను నేను మంచి లయన్గా తీర్చిదిద్దుతాను.
ఇతన్ని ఆహ్వానించి ఈయనను నేను మంచి లయన్గా తీర్చిదిద్దుతాను. Thank you.
అందరి చప్పట్లతో లయన్స్ క్లబ్లోకి ఆహ్వానిస్తాం. Now I request from today he is Kiran Royal, Lion Kiran Royal.
అక్కడ కింద పడింది ఇక్కడ ఉంచండి. ఎల్లో రమేష్ ఇక్కడ ఉంచండి. రమేష్ తెలుగు మర్చిపోయారు, ఆయన ఇంగ్లీష్ మ్యాన్ అయిపోయారు ఇప్పుడు.
ఈ సర్వీస్ యాక్టివిటీ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాను. Will you do your duties to the service? Thank you sir. Chairperson, marketing chairperson doctor Rajareddy గారు, ప్లాంటేషన్ చైర్పర్సన్ శ్రీనాథ్ గారు, వారికంటే కూడా ఇంకా బాగా చేసేదానికి ప్రిపేర్ చేసుకొని, ఎక్కడన్నా ఏమైనా లోటుపాట్లు ఉంటే నోట్ చేసుకొని ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని first and second. Sir, Lion doctor Mohammed గారు, కంగ్రాచులేషన్. యాజ్ ఎ సెక్రటరీగా మీరు క్లబ్ మెంబర్స్ అందరితో టచ్లో ఉండి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినటువంటి కమ్యూనికేషన్స్ వాళ్ళకి పాస్ చేసి మీ మెంబర్స్ యొక్క అవ- అవసరాలు డిస్ట్రిక్ట్ తెలియజేసి మన ట్రెజరర్ గారితో కలిసి డిస్ట్రిక్ట్ డ్యూస్ కలెక్ట్ చేసి Bride groom of the day Lion K R Jayashankar.
ప్రోద్బలాలు అందజేయండి. నవ్వాలి కొంచెం బాగా. ఇంటర్నేషనల్ పిన్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఉండి పలమనేరు లయన్స్ క్లబ్ అధ్యక్షుడి పాత్రను స్వీకరించడం నాకు నిజంగా గౌరవంగా ఉంది. మునుపటి జట్ల అంకితభావంతో కూడిన సేవ మరియు నాయకత్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు నాపై ఉంచిన నమ్మకము మరియు విశ్వాసానికి ఈ క్లబ్ సభ్యులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త అధ్యయనాన్ని ప్రారంభించేటప్పుడు మీ మద్దతు అమూల్యమైనది. సేవ మరియు సమాజ శ్రేయస్సు పట్ల నిబద్ధతకు లయన్స్ క్లబ్ ప్రసిద్ధి చెందింది. పలమనేరులో ఈ గౌరవమైన సంస్థను నడిపించే బాధ్యతను అప్పగించడం ఒక గౌరవం. క్లబ్ యొక్క కరుణ మరియు సానుకూల మార్పు యొక్క వారసత్వానికి దోహదపడి అవకాశం నాకు లభించినందుకు నేను సంతోషంగా ఉన్నాను. మరింత శక్తివంతమైన, ప్రభావవంతమైన మరియు సమగ్రమైన పలమనేరు లయన్స్ క్లబ్ను నేను ఊహించుకుంటున్నాను. కంటి శిబిరాలు, బస్ షెల్టర్లు, పునరుద్ధరణ మరియు సమాజం కోసం కొత్త మార్గాలను అన్వేషించడం వంటి మన ప్రస్తుత కార్యక్రమాలను మనం బలోపేతం చేయగలమని నేను నమ్ముతున్నాను. మా సభ్యులు మార్పుకు మరింత ప్రభావవంతమైన ఏజెంట్గా మారడానికి, క్లబ్లో సహకారము మరియు ఆవిష్కరణ సంస్కృతిని పెంపొందించడానికి సాధికారత కల్పించడమే నా దార్శనికత. మా పరిధిని విస్తృతం చేసుకోవడానికి మరియు మా ప్రభావాన్ని మరింతగా పెంచడానికి మేము కలిసి పనిచేస్తాం. సమాజంలో బలమైన సంబంధాలను ఏర్పరచుకోవడం మరియు మా సేవా కార్యక్రమాలలో యువతను చురుగ్గా పాల్గొనేలా చేయడం మేము దృష్టి పెడతాం. పలమనేరును ఒకసారి ఒక సేవా ప్రాజెక్టుగా, మెరుగైన ప్రదేశంగా మారుద్దాం. ముందుకు సాగే ప్రయాణం మరియు మనం కలిసి సాధించగల సానుకూల మార్పు గురించి నేను ఉత్సాహంగా ఉన్నాను. మా సభ్యుల అంకిత భావము మరియు సమాజ మద్దతుతో పలమనేరు లయన్స్ క్లబ్ అభివృద్ధి చెందుతూనే ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను. మీ మద్దతుకు ధన్యవాదాలు. సదా నేను మీ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ధన్యవాదాలతో జయశంకర్, Lions Club of Palamaner President.
Lakshmamma. Continue.
Palamaner traffic గురించి ఈ బాలుడు డిఎస్పి గారికి కంప్లైంట్ చేశారంట. దానివల్ల కొన్ని సమస్యలు తీరినాయని అర్థమవుతున్నది. కంగ్రాచులేషన్స్ బాబు, గుడ్ వర్క్.
ఎక్సలెంట్.
First Lion Prabhakar sir, Lion Veerabhadra sir, sir R K Ramesh Babu please, and K V P దగ్గర sir please ఒక్క నిమిషం, హానరింగ్ ఒక్క నిమిషం ప్లీజ్.
రాజకీయ పార్టీలకు అతీతంగా అందరిలోనూ ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్న వ్యక్తి, ఎవరెస్ట్ శిఖరాన్నే తలదన్నే మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న మహాశక్తి పలమనేరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు జయశంకర్ అన్న గారికి ఈ సభాముఖంగా మీ అందరి సమక్షంలో ఆయనకు ఒక తమ్మునిగా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వేదికను అలంకరించిన అతిరథ మహారథులకి, ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులకి, పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నేను ఏడో విజయవాడలో ఫుల్ బిజీ షెడ్యూల్లో ఉంటే కూడా ఒక నాలుగైదు సార్లు జయశంకర్ అన్న ఫోన్ చేసి నువ్వు ఖచ్చితంగా రావాలనే దానికి రావడం జరిగింది. ఈ రోజు ఇంతమంది లైన్స్ ముందర నేను మీ అందరితో కలిపి ఈ టైం కేటాయించడం, ఈ టైం గడపడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నా అనేసి కూడా ఈ సభా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఖచ్చితంగా నేను ఒకటే మాట చెప్తా, మా ఆకుల కుటుంబం కొన్ని సంస్థలకి నేను ఒక సంస్థలో ఒక మెంబర్గా, రాష్ట్ర వ్యాప్తంగా నేను గౌరవాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శి కూడా చాలా పెద్ద సంస్థలో ఉన్నా. కానీ ఇంతవరకు లయన్స్ క్లబ్లో నేను ఎప్పుడూ రాలా. మొదట లాస్ట్ టైం వచ్చా, మళ్ళీ ఇప్పుడు వచ్చినా. ఇప్పుడు రెండోసారి రావడానికి కూడా కారణం లయన్స్ క్లబ్లో ఉండే అగ్రత మహారథులందరూ కూడా రెండవసారి జయశంకర్ అన్న గారికి ఆ అధ్యక్ష పదవి ఇచ్చినందుకు ప్రతి ఒక్క లయన్స్ క్లబ్ అగ్రత మహారథులకు కూడా మరొక్కసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఖచ్చితంగా లయన్స్ క్లబ్ లో ఉండే లయన్స్ అందరూ లయన్సే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్ట ఐశ్వర్యాలతో, మనశ్శాంతిగా సంతోషంగా బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారంలో, రాజకీయంలో ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఒక లెజెండ్ ఫ్యామిలీగా ఉండాలనేసి కూడా మీ అందరి తరపున నేను రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా ఆ దేవదేవుడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర పాదాలకి వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకులు సార్.
Good evening, everyone. Good evening, everyone. As I come to the close of this memorable and inspiring installation ceremony, it's my privilege, the Lions Club of Palamaner, first taking time out of his busy schedule to grace this occasion and share his valuable thoughts. Your presence has truly elevated this event. Srinivas, Lion A V Bhaskar, Region Chairperson, Doctor P. Shiva, District Ambassador, Lion Doctor P. Ravi, Zone Chairperson, and uh, Lion Sripuram Sitaramaiah Garu, Silver uh, and Lion Sripuram Satyanarayana, Silver Jubilee Trust Chairperson, Lion I. Chandraiah Shetty Garu, Trust Chairperson, for their encouragement, inspiring words, and continues on the dais and off the dais, fellow Lions, Lion ladies, Leos, and distinguished invitees who have joined us this evening. Your presence and blessings have made this uh, event truly, truly special. A special note of appreciation goes to our organizing team and all the volunteers who worked diligently behind the scenes to make this program a grand success. To all the senior Lions, thank you for your dedication and for setting a wonderful example of and my friends in media, we always express our heartfelt gratitude for the publicity and media coverage. Finally, we extend heartfelt thanks to our family members, supporters, and well-wishers whose silent contributions and constant encouragement make all this possible. Let us all carry forward the spirit of our theme for this year, learn today, lead tomorrow, and continue our journey of service. Thank you once again and have a wonderful evening. Thank you one and all.
డాక్టర్ మహమ్మద్ గారికి నైన్ ఎయిటీ ఫైవ్ ఫ్రెండ్షిప్ academy తరఫున వారి మిత్ర బృందము ఘనంగా సన్మానించడం జరుగుతుంది. పలమనేరు లయన్స్ క్లబ్ తరఫున సెక్రటరీగా గెలుపొందినటువంటి డాక్టర్ మహమ్మద్ గారికి వారి మిత్ర బృందం eighty three eighty five friendship academy తరఫున ఘనంగా సన్మానించడం జరుగుతుంది. అదేవిధంగా మెంబర్షిప్ చేసినందుకు శివ గారికి, అదేవిధంగా నూతనంగా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి తలరి బజారు గారికి eighty three eighty five friendship academy తరఫున ఘనంగా సన్మానించిన ప్రతి ఒక్కరికి కూడా ఫ్రెండ్షిప్ అకాడమీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఏ ఏం జరిగినా కూడా eighty three eighty five friendship academy అండగా ఉంది. అందరికీ అన్ని కార్యక్రమాలను సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మన డాక్టర్ మహమ్మద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
పలమనేరు బాస్ అధ్యక్షన గౌరవనీయులు సుధాకర్ గారి ఆధ్వర్యంలో, పలమనేరు ఆధ్వర్యంలో మా జయశంకరానికి, మా ఫ్రెండ్స్ మా ముద్దుబిడ్డ మహమ్మద్ సార్కి మరియు బండి సార్కి ఆనర్ చేయడం జరుగుతుంది. Thank you very much sir.
గారు సన్మానిస్తున్నారు. ఎంటైర్ టీమ్ ఆఫ్ బాస్ తరఫున టోటల్ మెంబర్స్ అందరూ కలిసి సన్మానిస్తారు. Thank you.
కంక్లూజన్లో మా లయన్స్ క్లబ్ తరఫున thanks చెప్పేస్తాను. పైన లంచ్కి వచ్చేస్తాను. CHANDRA CREATIONS అందరూ అడిగారు.
సార్ అలాగే.
ఓకే, అట్లే ఉండండి సార్, కట్ చేయండి
సార్. ప్రతి ఒక్కరు ఫోన్ చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ప్రతి ఒక్కరు ఫోన్ చేసుకోండి.
ఓకే, తమ్మిల్ పట్టుకుంటాను. Okay,
Thank you, thank you.
ready sir, ready sir, sir ready.
నేడు పలమనేరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నన్ను రెండవసారి రెండవసారి లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా ఎన్నుకొని నా మీద బాధ్యతలు అప్పగించిన ప్రతి ఒక్క లయన్స్ క్లబ్ కుటుంబ సభ్యులకు అందరికీ, లయన్స్ క్లబ్ డిస్టిక్ గవర్నరు మరియు వాళ్ళ ఆదేశానుసారము ఇక్కడికి వచ్చి మాకు బాధ్యత ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించినందుకు జిల్లా కమిటీ సభ్యులైన ఇచ్చేసిన సభ్యులకు మరియు పలమనేరు లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మా ధన్యవాదాలు. మేము ప్రతి నెల రెండవ ఆదివారం ఆయుర్వేదిక్ క్యాంప్ చేస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నాము. అదేవిధంగా ప్రతి నెల నాలుగో ఆదివారం పిఎస్ కాలేజీ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్లు చేస్తున్నాము. అది కాకుండా మేము నాలుగైదు మెగా క్యాంపులు రూరల్లో కానీ మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్లో కానీ ఆయుర్వేదిక్ క్యాంపులు ఒక టీం ద్వారా వచ్చి దాదాపు ఇరవై ముప్పై మంది డాక్టర్లతో చేసి ఏడు వందల మంది ఎనిమిది వందల మంది ఒక జనరల్ మెగా క్యాంపుకు పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావాల్సిన తగిన సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఉచితముగా మందులు కూడా మేమే పంపిణీ చేస్తున్నాము.
కొంచెం వెనక్కి వచ్చింది.
ఈరోజు Lions Club office bearers installation జరిగింది.
Right, okay.
ఈరోజు Lions Club office bearers installation ceremony జరుపుకోవడము, దానికి సహకరించినటువంటి ప్రతి ఆర్గనైజింగ్ టీముకు, తర్వాత చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి వ్యక్తులకు, అండ్ ఇక్కడ సీనియర్ లయన్స్ మా ప్రెసిడెంట్ అండ్ వారి యొక్క టీము నా మీద నమ్మకం పెట్టి నాకు సెక్రటరీగా పదవి ఇచ్చినందుకు వాళ్ళందరికీ సదా కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక్కడ జరిగేటటువంటి ప్రతి సేవా కార్యక్రమంలో కూడా వీళ్ళ యొక్క మా ప్రెసిడెంట్కి వాళ్ళ టీంకి సహాయ సహకారాలు అందిస్తూ కంటిన్యూస్గా సర్వీస్ చేస్తూ ఈ క్లబ్కు మంచి పేరు తెచ్చేదానికి మా ప్రాకులాడతానని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you one and all.
అదేవిధంగా ఈ నెల ఈ సంవత్సరం కూడా నాకు బాధ్యతలు అప్పగించిన సమయంలో ప్రతి నెల మూడు క్యాంపులు రన్ చేస్తాము, రెండు బస్ షెల్టర్లు నిర్మాణం చేపట్టుతామని తెలియజేస్తా ఉన్నాను. మేము పెద్దల ఆశీర్వాదముతో ఆదికేశవులు నాయుడు వాళ్ళ ఏం హాస్పిటల్
మనోరాలు
హాస్పిటల్ వాళ్లకు లయన్స్ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసి డయాబెటిక్ సెంటర్ ప్రారంభానికి మేము ఉత్సాహం చూపిస్తూ వాళ్ళను తరచూ కలుస్తున్నాము. వాళ్ళు కూడా త్వరలో వచ్చి ఇన్స్పెక్షన్ చేసి తగిన చర్యలు చేపడతామని కూడా వాళ్ళ ద్వారా మాకు వచ్చింది. వైదేహి హాస్పిటల్ ద్వారా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. దీని ద్వారా పలమనేరు చుట్టుపక్కల ప్రజలకు, చక్కెర వ్యాధిగ్రస్తులకు అధికంగా సేవలు అందించే దానికోసం ఈ ప్రాతిపదిక పైన మేము మా లయన్స్ క్లబ్ సభ్యులు, ట్రస్ట్ చైర్మన్ అందరూ ప్రయత్నాలు సాగిస్తూ ఉన్నాము.
సార్ దగ్గర రండి. Ready sir, ready, okay madam ఇక్కడ చూడండి.